దేశంలో కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన మహాత్మా జ్యోతిబా పూలే చేసిన సేవలు మరవలేనివని Jagityal తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి అన్నారు. శుక్రవారం మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకుని జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అణగారిన వర్గాల ఆశాజ్యోతి, మహిళా విద్యకు మార్గదర్శకుడు, వెనుకబడిన వర్గాల జీవితాల్లో సమూల మార్పుల కోసం జీవితాన్ని దారబోసిన జ్యోతిబా పూలే జయంతి ఘన నివాళులు అర్పిస్తున్నట్లు ఆమె తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ స్పందన, ఎమ్మెల్సీ lramana, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్, ముసిపట్ల లక్ష్మణ, హరి అశోక్ కుమార్, మానాల కిషన్, కొక్కు గంగాధర్, ముఖేష్ ఖన్నా, దోమల రాజ్ కుమార్, భిక్షు, శ్రీమంజరి, మాజీ కౌన్సిలర్లు, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మా బీసీ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మిగతా కౌన్సిలర్స్కి కూడా, మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఇదొక అవకాశం నాకు దక్కడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాలుగా ఒక జ్యోతిబా పూలే మన బీసీ నాయకుడి విగ్రహం లేకపోవడం, సో దానికి మనం ఆలోచించి మరి విగ్రహం పెట్టుకోవాలి అని చెప్పేసి ఆలోచనతోటి ముందుకెళ్ళినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. మా బీసీ నాయకులందరూ నాకు సపోర్ట్ చేసి ఈ రోజు నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే జ్యోతిబా పూలే అంటే ఆనాడు గతంలో ఆయన చేసిన బీసీల నాయకుడిగా, అధినేతగా మిగిలిపోయిన ఆయనను ఎప్పటికీ బీసీ నాయకులందరూ గుర్తు చేసుకోవాలి. ఒక్కటే ఆలోచించుడు, మహిళలు, దళితులు ఎప్పటికీ కింది వర్గంలో ఉండకూడదు, ఖచ్చితంగా పైకి వెళ్ళాలి, చదువుకోవాలి, ముందుకు రావాలి, బీసీలంతా ముందుకు కావాలి, ఏకం కావాలనే ఆలోచనతోటి మరి ఆయన ముందుకు తీసుకొచ్చారు. అట్లాగే బాల్య వివాహాన్ని కూడా రద్దు చేయాలనే ఆలోచన కూడా అయినదే కాబట్టి మరి ఈ రోజు మహిళలు ఇప్పుడు మీరే చూసుకుంటున్నారు అందరూ, మహిళలు ఈ రోజు ఇంత ముందుంటున్నారంటే దానికి కారణం మా బీసీ నాయకులు మాత్రమే. మరి బీసీలలో మహిళలు కానీ మరి పురుషులు కానీ ఈరోజు ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా ముందుకెళ్తున్నారు. అదంతా మన పెద్దలు మనకిచ్చిన అదృష్టం. సో దాన్ని మన రాజ్యాంగం కోసం, మన దేశం కోసం మన నాయకులు ఎంతమంది పోరాడి మనకి స్వేచ్ఛ వాయులు ఇచ్చిరో అట్లాగే మన బీసీల కోసం కొట్లాడిన మరి ముందస్తులో ఉండేది మన జ్యోతిబా పూలే గారు కాబట్టి మరి ఆయనకు ఘన నివాళులు అర్పించాలి. మరి అట్లాగే ఆయన సబ్బండ వర్గాల కోసం, అట్లాగే దళితుల కోసం, బీసీల కోసం ఎప్పుడు పోరాటం చేసిండ్రు, అట్లాగే మహిళల్ని చదివించారు. ఈ రోజు మహిళలు ఎక్కడ చూసినా దేశంలో ముందున్నారంటే మహిళలు చదువు వల్లనే. ఆ చదువే లేకపోతే ఈ రోజు మహిళలందరూ ఇంట్లో ఇంటి కుందేలుగా ఒక వంట చేసుకునే వాళ్ళలాగా ఉండిపోయేవాళ్ళు. మరి చదివించుకోవాలి, చదువుకోవాలనే ఆలోచన వచ్చిందంటే దానికి కారణం అయినా కాబట్టి మరి ఆయనకు ప్రతి ఒక్కరు ఉన్నంత కాలం అందరూ గుర్తు చేసుకుంటూ ఉండాలి. చదువు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవలించే విషయం కాబట్టి, ఎందుకనంటే చదువే లేకపోతే మన జ్ఞానం అనేది ఉండదు. మరి అది ఉంది కాబట్టి ఈ రోజుల్లో ఈ రోజు ప్రతి ఒక్కరు చూసుకుంటే ప్రజా నాయకులు అవుతున్నారు. ఈ రోజు ప్రజల్లో మేము ఉన్నామంటే దానికి కారణం చదువు. అదే చదువు లేకపోతే మాకు విజ్ఞానత ఉండేది కాదు, ఈ లోక జ్ఞానం ఉండేది కాదు. సో దానికి మేము ఖచ్చితంగా జ్యోతిబా పూలే గారికి ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క దళితులు అందరం బీసీ నాయకులు ఘన నివాళులు అర్పించాలి. ఎందుకంటే మన కోసం ఎంతో మంది పోరాటం చేసిండ్రు, ఇది కూడా ఒక పోరాటమే కాబట్టి ఇలాగే మన కోసం పోరాటం చేసిన వాళ్ళందరికీ మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మనందరం ఇవన్నీ ఈ మనకేవైతే ఇవన్నీ మనకి ఇచ్చిర్రో ఇవన్నీ మనం కాపాడుకోవాలి. రానున్న భవిష్యత్తులో మనం ఇవన్నీ మన వచ్చే తరాల కోసం మన పిల్లలకు వాళ్ళకి చెప్తూ ఉండాలి. మన గతంలో ఏం జరిగింది, మనం ఏం అనుభవించినాం, రానున్న రోజుల్లో మీరు దేన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేయాలి. పిల్లలకు భవిష్యత్తులో వీళ్ళు ఎవరు, వీళ్ళ చరిత్ర ఏంటిది అనేది ప్రతి ఒక్కరికి పిల్లలకి చెప్తూ పెంచుతూ ఉంటే వాళ్ళు కూడా రానున్న రోజుల్లో ఇంకా మంచి భవిష్యత్తును ఎంచుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ఈ అవకాశం ఇచ్చిన మా బీసీ బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.